పామూరులో వాక్యం చెప్పడానికి వెళ్ళామన్నా. వాష్రూమ్కి వెళదామంటే బాత్రూమ్ డోర్ లేదు, డోర్ లేదు. మళ్ళీ బాత్రూమ్ మొత్తం రెడీ అయి ఉంది, డోర్ లేదు. డోర్ ఒక్కటి కూడా అక్కడ పెట్టున్నారు కానీ వాటిని బిగించాల, డోర్లు బిగించాల. పొరపాటున దాన్ని అడ్డం పెట్టుకొని లోపలికి వెళ్ళామనుకో, ఎవరన్నా వచ్చి అట్ట పక్కకు పెట్టారనుకో, పరువు దారుణంగా పోయింది కదా. ఆ డోర్కి వెళ్ళి చూసి దిగులు పడ్డా. బాత్రూమ్ అంతా కట్టుకొని వీళ్ళు ఏం చేశాయా, డోరు బిగించే టైం ఇలేకపోయావు వీళ్ళకి, ఏంది నాయన నాకు అగ్ని పరీక్ష. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమండి, ఆలోచనలో పడ్డా. దిగులే కదా డోర్ బిగించకపోతే. సార్ నా సంగతి తీసే ఆడపిల్లలు ఉంటారు, హడావుడి వెళ్ళాల్సి ఉంటుంది, మరి డోర్ లేకపోతే ఎందుకు తండ్రి ఈ పరీక్ష అసలు అని ఆ డోర్ను చూసి దిగులు పడ్డా. దేవునికి స్తోత్రం. సరే నేను దానికి వెళ్ళి ఆ విధంగా చూసి దిగులు పడేసరికి ఆ దైవజనుడు తొందరపడి, అన్నా ఏం టెన్షన్ పడద్దు, ఫోన్ చేస్తానన్నా బిగించి ఆయనకి పది నిమిషాల్లో బిగిస్తాడన్నా అన్నాడు. దేవునికి స్తోత్రం. సరే ఆయన ఫోన్ చేశాడు, ఆయన వచ్చాడు, కూటం స్టార్ట్ అయింది, డోరు బిగించాడు, కూటం అయిపోయింది, డోరు బిగించాడు, కూటం అయిపోయింది, డోరు వెంటనే బిగించి వచ్చి కూటంలో కూర్చున్నాడు. కూటం అయిపోయింది, మారు మనసు ప్రకటించాను, రండి బాప్తిస్మాని కానీ పిలిచినప్పుడు ఆయన భాగస్వామి వచ్చి బాప్తీసం పొందారు ఆన్ the spot, కట్టుబట్టల మీద. అప్పుడు అర్థమైంది నాకు ఆ డోర్ ఎందుకు బిగించలేదు. మీకు అర్థం కాలే ఇంకా? అర్థమైందా? నా దిగులు కారణం మీకు అర్థం కాలేదు కదా. ఈ డోరు బిగించకుండా ఆగిందంటే తర్వాత నాకు అర్థమైందన్నమాట, ఈ ఆత్మల కోసం. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, కాస్త ఇబ్బంది పడితే పడ్డాను, ఆ ఇబ్బంది మేలా కీడా? ఒక కుటుంబం రక్షించబడిందండి. ఒకవేళ ఆ ప్రాబ్లం లేకపోతే ఆయన వచ్చేవాడు కాకపోయి ఉండొచ్చు, రాకపోతే రక్షణ పొందకపోతుండొచ్చు, పొందకపోతే ఆ కుటుంబం ఏమవుతుండొచ్చు. కాబట్టి డోరు సమస్య వస్తే వచ్చింది, ఆ సమస్య రెండు ఆత్మలు తెచ్చింది. ఇదే టైపులో సింపుల్గా మీకు అర్థమైంది చెప్పాలే, నీకు వచ్చే ప్రతి సమస్య ప్రతి ఇబ్బంది నీకు ప్రయోజనంగానే మారిద్ది. జోక్ కాదు బ్రదర్, నీకు ఇబ్బంది కొలిపేవన్నీ కూడా నీకు ప్లస్గానే మారుతాయి. ఎందుకంటే నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డ పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి. అందరూ వేరు, నువ్వు వేరు.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపల తోడుండి నిన్ను
చుకుంటాడు,
కన్న తండ్రిలా తోడుండి
నిన్ను ఆదుకుంటాడు.
నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన చెందకు. నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.